బాలరాజు అయితే సత్యం వాళ్ళతో మాట్లాడాలని చెప్పని చిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వస్తాడు. ఇంకా సత్యం అయితే రాజును అలా చూసేసరికి తనని చంపాలి, నీ వల్లే నా చెల్లెలకి ఇలా అయ్యింది అని చెప్పని కోపంతో తన మీదకి గడ్డపారైతే ఎత్తుతాడు. అప్పుడు ఇంకా చిన్ని అయితే సత్యంని ఎలా అయినా ఆపాలని, నువ్వు కూడా జైలుకి వెళ్తే నన్ను ఎవరు చూసుకుంటారు మావయ్య అని చెప్పని తను ఏడుస్తా చెప్పేసరికి అప్పుడు అక్కడి నుంచి అయిపోతాడు. తర్వాత చిన్ని అయితే ఇక్కడికి రాక రాజు, నీ వల్ల మా అమ్మ జైలుకి వెళ్ళింది, ఇప్పుడు ఏకంగా చనిపోయింది, ఇక్కడికి రాకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పని తన మొహం మీద చెప్పేస్తుంది చిన్ని. ఇంకా రాజు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి ఏడుస్తూ అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు చిన్ని అయితే ఇంకో అమ్మ ఫోటో దగ్గరికి అయితే ఏడుస్తూ అక్కడికి వెళ్ళిపోతుంది. సత్యం అయితే నేను బజార్కి వెళ్తున్నాను, చిన్ని జాగ్రత్త అని చెప్పనేసి వెళ్తాడు. కానీ రాజు అయితే నేను నిజం చెప్పి మిమ్మల్ని బాధ పెట్టలేను, అలా అని చెప్పని కావేరి బతుకుందని చెప్తే మళ్ళీ తన ప్రాణానికి ప్రమాదం అని చెప్పని తన మనసులో తను అనుకుంటూ ఉంటాడు. కానీ చిన్ని అయితే, చిన్ని నేను నిన్ను బ్రతికిచ్చి మా అమ్మని నాకు దూరం చేసుకున్నాను, నువ్వు ఇప్పటికీ మారువు, నువ్వు మంచివాడు కాదని చెప్పని అనుకుంటూ ఉంటుంది. దేవా అయితే చిన్ని కూతురు ఎక్కడ ఉందా అని చెప్పని ఆలోచిస్తూ ఉంటే కావేరి ఆత్మగా మారి తను మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు దేవా, నీ చావు నీకు దగ్గరలోనే ఉంది అని చెప్పనంటే, నేను ఆలోచిస్తుంది నా కోసం కాదు, నీ కూతురు గురించి, నీ కూతురుని ఎలా చంపాలి అంటే నీ చావు నువ్వే ఇప్పుడు ఇంట్లో పెట్టుకున్నావు నీ మరదల రూపంలో అంటే, వాళ్ళ అక్కని చంపితే నేను ఏం చేయలేకపోయింది, ఇప్పుడు నిన్ను ఏం చేయలేకపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఇంకా తను నా దాకా వస్తుంది అంటే ముందు తన్నే వాళ్ళ అక్క ఫోటో పక్కనే తనను కూడా పెట్టేస్తాను అని చెప్పని తను చేసిన పాపాలన్నీ తన నోటితో అన్నీ చెప్తూ ఉంటాడు. కావేరి అయితే నువ్వు నీ పాపం పండింది, నువ్వు నన్ను చంపాలని చూసావు, కానీ ఇప్పుడు నేను నీ చావి నీ పక్కకు రప్పించేలా చేశాను, ఇంకా కాసుకో నీకు నాకు మధ్య అని చెప్పనైతే తనతో గొడవ.